తెల్లాపూర్ మున్సిపాలిటీ ఉస్మానాబాద్ గ్రామంలో మరి సర్వే నంబర్ 22లో నుంచి చెలుకుంటకు పోయే ఈ పెద్ద వరద కాలువ, మరి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇక్కడ ఈ వరద కాలువకు అడ్డం, మరి అప్పుడు ఎండాకాలం వస్తే పశువులకు నీళ్లు ఉండే అని చెప్పేసి మరి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చంద్రబాబు సీఎం ఉన్నప్పుడు ఈ యొక్క వరద కాలువల అప్పుడు చెక్ డ్యామ్ కూడా కట్టడం జరిగింది. శ్రమదాన కింద చెక్ డ్యామ్ కూడా కట్టడం జరిగింది. మరి ఆ చెక్ డ్యామ్ను కూడా ఇవల్ల సర్వే నంబర్ 20లో ఏవైతే ముప్ప భాస్కర్ ఉందో మరి ఆ చెక్ డ్యామ్ను కూడా కబ్జా చేసుకొని చెక్ డ్యామ్ లోపలికి వేసుకొని కాలువకెళ్ళి గోడ కట్టేసి మరి ఆ చెక్ డ్యామ్ కూడా ఆయన కబ్జా చేయడం జరిగింది. ఒక్కసారి మీరు చట్టపరంగా లీగల్గా మీరు కూడా యాక్షన్ తీసుకుంటే ఇవి అక్కడ చెక్ డ్యామ్ ఉన్న ఆనవాళ్ళు కూడా మీకు దొరుకుతాయి. ఇమ్మీడియట్లీగా మీరు రెవెన్యూలు కానీ మరి మున్సిపల్ కూడా అధికారులు కూడా స్పందించి వెంటనే మరి ఏదైతే ఈ వరద కాలువల చెలుకుంటకు నీళ్లు పోయే ఈ వరద కాలువల ఏదైతే మరి గోడ కట్టిండో మరి ఈ విధంగా ఈ గోడను కూడా మరి తొలగిస్తూ మరి వరద కాలువను కాపాడుతూ అట్లాగే ఇక్కడైతే రైతునుడో చిన్న రైతు కూడా ఈ పంట నష్టం కాకుండా ఇక్కడైతే మరి రైతు చేనులకు నాల వదిలిపెట్టిండో అది మూసేస్తూ యథావిధిగా 20 ఏళ్ళ కింద ఉన్న ఎట్లా ఉన్న వరద కాలువ అదే విధంగా కొనసాగించాలని, రైతుకు న్యాయం చేయాలని, వరద కాలువ ఎవరైతే కబ్జా పెట్టారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటూ ఈ ఉస్మానియా వరద కాలువ చెరువు కాలువలే కావు, తెల్లాపూర్ మున్సిపాలిటీలో ఉన్న ఐదారు చెరువులు మా చెరువుల మీద ఉన్న ఈ వరద కాలువ క్యాచ్మెంట్ ఏరియా కింద ఉన్న వరద కాలువలన్నీ కబ్జా గురైనాయి. వెంబడే స్పందించి మరి వరద కాలువను కాపాడాలని, వరద కాలువను కబ్జా చేసే మరి చట్టపర చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ మరి ఇప్పుడే హైడ్రా మరి వాళ్ళ హైడ్రా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. మేము కూడా ఈ తెల్లాపురం మున్సిపాలిటీలో ఏదైతే చెరువుల మీద వరద కాలువలు కానీ, ఎఫ్టీఎల్ కానీ, సికాలు కానీ కబ్జాలు చేసి నిర్మాణాలు చాలా జరిగినాయి. మరి ఇవి కూడా మేము ఫోటోతో సహా మరి తీసుకొని హైడ్రా కమిషనర్ గారికి మేము త్వరలోనే వారికి అందజేస్తాం. తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో కూడా యాక్షన్ తీసుకోమని చెప్తాం. మరి ఇవల్ల నిజంగా హైడ్రా కమిషనర్ గారికి మరి ఈ టీం ఏర్పాటు చేసిన సీఎం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.